ఇదేంటంటే బీరకాయ, ఒక బీరకాయ తరుక్కున్నాను. ఒక బీరకాయ పొట్టు తీసి తరుక్కొని కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, బీరకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఇదేంటంటే ఒక బుల్లి గ్లాస్ పప్పు, గిద్ద పప్పు, గిద్ద అంటారు దీన్ని. బుల్లి టీ తాగే గ్లాసు, టీ తాగే గ్లాసుతో పప్పు పోసాను. బీరకాయను పెసరపప్పు చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కందిపప్పులో వాటిలో కందిపప్పులోనే ఎక్కువ వేస్తారు, అట్లా కాకుండా దీంట్లో అయితే కమ్మగా ఉంటుంది. ఏంటంటే ఈ బుల్లి గ్లాసు టీ గ్లాస్తో పప్పు పోసగట్టి ఈ గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోస్తాను. తక్కువైతే చూసి మళ్ళీ పోసుకోవచ్చు కొన్ని. పెసరపప్పు పెట్టాను. దీంట్లో ఏంటంటే ఇది ఉడికిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలును 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తాను. ఈ పప్పు ఉడికిన తర్వాత దీనికి సంబంధించి ఏంటంటే కొంచెం ఉప్పు, కారము, కొంచెం మెంతి పిండి, ఇంగువ పోపు చేసేటప్పుడు వేస్తాను. మళ్ళీ చూపిస్తా, వేసేటప్పుడు చూపిస్తాను. ఇది అన్ని కలిపిన పోపు గింజలు ఇవి. అది అయిన తర్వాత చూపిస్తాను. కొంచెం చింతపండు వేసి ఇవన్నీ మళ్ళీ పప్పు ఉడికిన తర్వాత ఇవన్నీ అందులో వేస్తాను. మళ్ళీ చూపిస్తాను అన్న నేను. ఇది ఏంటంటే సాంతం ఉడకక్కర్లేదు, కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు కొంచెం అంతా ఉడికింది, కొంచెం ఉడికితే సరిపోతుంది. అందుకని ఏంటంటే దీంట్లో ముందు కొంచెంగా చింతపండు, రసం తీయక్కర్లేదు. ఇట్లా మామూలుగా ఉన్న పళ్ళం చేస్తేనే అక్కడక్కడ పుల్ల పుల్లగా తీ తీ తగులుతుంటుంది, బాగుంటుంది. కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, బీరకాయ ముక్కలు ఇందులో వేస్తాను. ఇది మళ్ళీ మొత్తం అంత మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసి పోపు పెడతాను. పచ్చిమిరపకాయలు వేస్తాను కాబట్టి కొంచెంగా కారం వేయాలి, వేసి మళ్ళీ పోపు పెడతాను తర్వాత. అయితే అన్నీ వేసాను, ఉడికింది. కొంచెం పసుపు, తర్వాత కొంచెంగా ఉప్పు చూసి వేసుకోవాలి. నేనైతే అందాజ ప్రకారం వేస్తాను, మీరు చూసి వేసుకోవాలి. తర్వాత కొంచెం రెండే పచ్చిమిరపకాయలు వేసాను, అందుకని కొంచెంగా కారం వేస్తాను. చూడటానికి బాగుంటుంది, కారం సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసాను నేను. తర్వాత పోపు ఇది కలిపి కొంచెం పోపు పోస్తాను దీంట్లో. ఏంటంటే బీరకాయ పప్పు టేస్ట్ బాగుంటుంది. మామూలుగా పెసరపప్పు మామూలుగా తోటకూరలో వాటిల్లో వేసి పొడి కూర చేసుకున్నట్టు బీరకాయ పప్పులో వేసినది బాగుంటుంది. ఈ బీరకాయ వరకే బాగుంటుంది ఇట్లా పప్పు, పెసరపప్పు. తర్వాత కొంచెంగా ఇంగువ, ఏంటంటే పప్పుల్లో వాటిలో కంపల్సరీ ఇంగువనే బాగుంటుంది ముందు. తర్వాత కొంచెంగా మెంతి పిండి కూడా వేస్తాను, ఎందుకంటే సువాసన వస్తుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది ఇది. ఎందుకంటే షుగర్ మామూలుగా ఉన్న వాళ్ళకి వేస్తే బాగుంటుంది అని. వెళ్ళరిపు షుగర్ లేని వాళ్ళు ఎవరు మా నాకు కూడా ఉంది. అందుకోసం ఏంటంటే కొంచెం మెంతి పిండి ఎక్కువగా ఉపయోగిస్తాను అన్నిట్లో, వేసుకుంటే బాగుంటుంది. లేవు ఇష్టం లేని వాళ్ళు మానేసుకోవచ్చు. వేస్తేనే కమ్మదనం ఉంటుంది, సువాసన వస్తుంది, బాగుంటుంది. ఒకళ్ళంతకీ ఇష్టం లేని వాళ్ళు మానేసేయచ్చు. మాడుతున్నది. అంటే దీనికి ఇంగువ అది ఉంటుంది కదా, అందుకని ఇట్లా కలిపి ఇందులో వేసి వేస్తే బాగుంటుంది. పప్పు అయింది. ఇదేంటంటే బీరకాయ పప్పు పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం ఉడకంగానే బీరకాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేయాలి. వేస్తే ఏంటంటే కొంచెం చింతపండు అన్నీ వేసి మంచిగా ఉడుకుతుంది. ఉడికి ఇట్లా సమానంగా ఉడుకుతుంది అనమాట. మరి గుజ్జులాగా కాదు, కొంచెం ఉడకంగానే వేస్తాయి. ఇదేంటంటే బీరకాయ పప్పు వరకే పెసరపప్పు కమ్మగా ఉంటుంది. మళ్ళీ ఆకుకూరలు వేసి పొడి కూరలాగా చేసుకోవచ్చు పెసరపప్పు. మిగిలిన వాటి దేనికైనా కూడా కందిపప్పు కావాలి, దీనికి పెసరపప్పు బాగుంటుంది. ఇదేంటంటే పప్పు దీంట్లో పోస్తాను. అయింది. ఇది పెసరపప్పు బీరకాయ వేసి పప్పు చేస్తున్నాను. పప్పు బీరకాయ పప్పు అంటారు. తర్వాత ఇదంటే వేపు, ఆలుగడ్డ వేపుడు చేస్తున్నాం. కొంచెం పప్పు చేశాను కాబట్టి ఆలుగడ్డ వేపుడు చేశాను. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి. పప్పు దీనికి తోడు ఏంటంటే పులుసో చారా పెట్టుకోవచ్చు. నేను ఇవాళ పెట్టట్లేదు ఈ రెండు, పప్పు ఎప్పుడూ చేస్తున్నాను. పచ్చళ్ళు ఎట్లాగా ఉంటాయి కాబట్టి రెండు చేసుకున్నాను ఇవాళ.